ఓం శాంతి. 2/2/1969. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. అవ్యక్త కలయిక యొక్క అనుభవం చేసుకునే విధి పద్ధతి. ప్రేమ స్వరూప పిల్లలు జ్ఞాన సహితంగా ఏదైతే ప్రేమ ఉంటుందో అది యథార్థమైన ప్రేమ. మీ అందరి ప్రేమ రసం బాప్దాదాను కూడా ఆకర్షించి తీసుకువస్తుంది. పిల్లలందరి మనస్సులో ఒక ఆశ కనిపిస్తుంది. అది ఏమిటి? కొంతమంది పిల్లలు సందేశం పంపించారు, మాకు కూడా అవ్యక్త వతనం యొక్క అనుభవం చేయించండి అని. పిల్లలందరి యొక్క ఆశలు ఇప్పుడు పూర్తయ్యే సమయం వచ్చింది. అంటే అందరూ సందేశి అయిపోతారా అని మీరంటారు, కానీ కాదు. అవ్యక్త వతనం యొక్క అనుభవం కూడా పిల్లలు చేసుకుంటారు అని అర్థం. కానీ దివ్య బుద్ధి ఆధారంగా ఏదైతే ఇప్పుడు అలౌకిక అనుభవం చేసుకుంటూ ఉన్నారో ఆ అనుభవము దివ్య బుద్ధి ద్వారా చేసుకునే అనుభవం కంటే కూడా చాలా లాభదాయకం. ఈ అనుభవము అలౌకికమైనది మరియు అమూల్యమైనది. అందువలన ఎవరు కావాలి అనుకుంటే వారు అవ్యక్త బాప్దాదాతో సంభాషించగలరు. అయితే ఎలా చేయగలరు? దానికి పద్ధతి ఏమిటి అంటే, అమృతవేళ స్మృతిలో కూర్చోండి. మరియు ఇప్పుడు మేము అవ్యక్త బాప్దాదాతో సంభాషణ చేయాలి అనే సంకల్పం పెట్టుకోండి. సాకారంగా కలుసుకునే సమయంలో తెలుస్తూ ఉండేది, అందువలన నిద్ర వచ్చేది కాదు. సమయం కంటే ముందే బుద్ధి ద్వారా ఈ అనుభూతిలో ఉండేవారు. అలాగే ఇప్పుడు కూడా అవ్యక్త కలయిక యొక్క అనుభవం పొందాలి అంటే దానికి చాలా సహజ పద్ధతి ఇది. మీరు అవ్యక్త స్థితిలో స్థితులై ఆత్మిక సంభాషణ చేయండి. అప్పుడు నిజంగా బాబాతో మాట్లాడుతూ ఉన్నట్లు అనుభవం చేసుకుంటారు. మరియు ఎలా అయితే సందేశీలకు కొన్ని దృశ్యాలు కనిపిస్తాయో అలాగే ఈ ఆత్మిక సంభాషణలో చాలా గుహ్యమైన గోపనీయ రహస్యాలు బుద్ధియోగము ద్వారా అనుభవం చేసుకుంటారు. కానీ ఈ అనుభవం చేసుకోవడానికి ఒక విషయం అవసరం. అదేమిటి తెలుసా? ఎవరైతే మొత్తం రోజంతా అవ్యక్త స్థితిలో మరియు అంతర్ముఖి స్థితిలో స్థితులవుతారో వారే అమృతవేళ అవ్యక్త స్థితిలో స్థితులవ్వగలరు. వారే అమృతవేళ ఈ అనుభవం చేసుకోగలరు. అందువలన ఒకవేళ స్నేహం ఉంది మరియు తండ్రిని కలవాలి అనే ఆశ ఉంది అంటే ఈ పద్ధతి చాలా సహజమైనది. చేయాలి అనుకునేవారు చేయవచ్చు మరియు సంభాషణ యొక్క అమూల్య ప్రాప్తిని కూడా పొందగలరు.
వతనంలో కూర్చొని ఉండగా కొంతమంది పిల్లల మనస్సు యొక్క సంకల్పాలు చేరుకుంటూ ఉన్నాయి. శివబాబా చాలా కఠినమైన వారు అని మీరు అనుకుంటూ ఉండవచ్చు, బ్రహ్మబాబాని తీసుకెళ్లారు అని. కానీ ఏదైతే జరుగుతుందో దానిలో రహస్యం మరియు కళ్యాణం ఉంటుంది. అందువలన ఏ మాటలు చేరుకుంటున్నాయో అవి విని తండ్రి హర్షితంగా ఉంటున్నారు. బాప్ దాదా నిర్మోహియా, మోహం లేదా? పిల్లలైన మీరందరూ నిర్మోహులేనా? నిర్మోహి అయిపోయారా? బాప్ దాదా నిర్మోహి మరియు పిల్లలలో శుద్ధ మోహం ఉంటే ఎలా కలయిక జరుగుతుంది? బాప్ దాదాలో శుద్ధ మోహం ఉందా? సాకార బాబాకు పిల్లలపై శుద్ధ ప్రేమ ఉండేది అన్నారు అక్కడ ఉండేవారు. మరి శివబాబాకు లేదా? బాప్ దాదాకి ఉందా? మా వంటి మోహం లేదు బాబా అన్నారు. పిల్లల కంటే కూడా ఎక్కువ శుద్ధ మోహం తండ్రికి ఉంది. కానీ బాప్దాదా మరియు పిల్లలలో ఒక తేడా ఉంది. బాబా శుద్ధ మోహంలోకి వస్తూ కూడా నిర్మోహిగా ఉంటారు. మరి పిల్లలు శుద్ధ మోహంలోకి వస్తే కొంచెం స్వరూపంగా అయిపోతారు. అయితే ప్రియంగా అవుతారు, లేకపోతే అతీతంగా అవుతారు. కానీ బాప్దాదా అతీతంగా మరియు ప్రియంగా వెనువెంటనే అవుతారు. ఈ తేడా ఏదైతే ఉందో దానిని ఎప్పుడైతే తొలగించుకుంటారో అప్పుడు ఎలా అవుతారు? ఒకటి అంతర్ముఖిగా, రెండు అవ్యక్తంగా, మూడు అలౌకికంగా అవుతారు. ఇప్పుడు కొంచెం లౌకిక స్థితి కూడా కలిసిపోయింది. కానీ ఎప్పుడైతే ఈ తేడా సమాప్తి చేసేస్తారో అప్పుడు పూర్తిగా అలౌకికంగా మరియు అంతర్ముఖి అవ్యక్త ఫరిస్తాగా కనిపిస్తారు. ఈ సాకార వతనంలో ఉంటూ కూడా ఫరిస్తాగా అవ్వవచ్చు. అప్పుడు మీరు అంటారు, అయితే మీరు వతనం వెళ్ళి ఎందుకు ఫరిస్తా అయ్యారు, ఇక్కడే అవ్వవచ్చు కదా అని. కానీ అలా కాదు. ఏదైతే పిల్లల పని ఉందో అది పిల్లలే చెయ్యాలి. తండ్రి పని ఏదైతే ఉందో అది తండ్రియే చేస్తారు. ఇప్పుడు పిల్లలు చదువు యొక్క ప్రత్యక్షత చూపించాలి. టీచర్కు చదువు యొక్క ప్రత్యక్షత చూపించరా? టీచర్ చదువు చదివిస్తారు, విద్యార్థి చదువు యొక్క ప్రత్యక్షత చూపించాలి. సోకేష్లో శక్తులు పాండవులు రావాలి. బాప్దాదా అయితే గుప్తంగానే ఉంటారు. ఇప్పుడు అందరి మనస్సులో ఇదే సంకల్పం ఉంది, ఇప్పుడు త్వర త్వరగా డ్రామా యొక్క దృశ్యాలన్నీ సమాప్తి అయిపోవాలి అని. కానీ అంత త్వరగా అయిపోతాయా? అవ్వగలవా? అవుతుందా? అవ్వగలదా? జరగవలసినది ఏదైతే ఉందో అది నిర్ణయం అయిపోయింది మరియు నిర్ణయం అయ్యే ఉంటుంది. కానీ తయారైపోయిన డ్రామాలో ఒకవేళ కల్ప పూర్వము మాదిరిగానే మీకు సంకల్పం వస్తుంది అంటే అప్పుడు కూడా మీరు తీవ్ర పురుషార్థం చేసే ఉంటారు.
డ్రామా దృశ్యాలన్నీ త్వరగా పూర్తి అయిపోయి అవ్యక్త వతన వాసిగా అయిపోవాలి అనే సంకల్పం కూడా వస్తుందా? కానీ అవ్యక్త వతనాన్ని కూడా వ్యక్తంలోకి తీసుకురాగల శక్తి మీలో ఉంది. అవ్యక్త వతనం యొక్క పటాన్ని వ్యక్త వతనంలో తయారు చేయగలరు. ప్రతి ఒక్కరికి ఆశలైతే చాలా ఉన్నాయి. సాకార లోకంలో టెలిఫోన్ లేదా టెలిగ్రామ్ ఆఫీసు ద్వారా సందేశాలు ఎలా అందుతాయో అలా శుద్ధ సంకల్పాలు అనే తీగల ద్వారా ఈ ఆశలన్నీ వతనానికి చేరుకుంటూ ఉన్నాయి. ఇప్పుడు ఏం చేయాలి? కొంతమంది పిల్లలకు లోక సంగ్రహణార్థం కొన్ని ప్రశ్నలు కూడా ఉన్నాయి, అవి కూడా చేరుకుంటూ ఉన్నాయి. సాకార బాబా ద్వారా సూక్ష్మవతనము లేనే లేదు అని చెప్పారు. మరి బాబా ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడ కలుసుకోవాలి? ఎక్కడి నుంచి సందేశం పంపిస్తూ ఉన్నారు? ఎందుకు భోగ్ నైవేద్యం చేస్తున్నారు అని కొంతమంది పిల్లలు అయోమయం కూడా అవుతున్నారు. దీనికి కూడా రహస్యం ఉంది. ఎందుకు అలా చెప్పారు? దీనికి ముఖ్య కారణం ఇదే. ఎలా అయితే చిన్న పిల్లలు ఏదో ఒక వస్తువు వెనుక పడతారు. ఈ వస్తువు మంచిదే కానీ హద్దు దాటి ఆ మంచి వస్తువు వెంట వెళ్తూ ఉంటే అప్పుడు ఏం చేస్తారు? ఆ వస్తువును వారి కళ్లకు కనబడకుండా చేసి అది లేనే లేదు అని చెప్తారు కదా. అలా ఎందుకు చెప్తారు? వారికి ఏదైతే ఆ వస్తువు పట్ల అతి సంలగ్నత గమనం ఉందో అది తొలగి మంచిగా అవ్వాలి అని చెప్తారు. అదేవిధంగా వర్తమాన సమయంలో కొంతమంది పిల్లలు ఈ విషయాలలో లీనమైపోయారు. వారిని విడిపించడానికి సాకారంలో బాబా సూక్ష్మవతనము లేనే లేదు అని చెప్పేవారు. ఆ పిల్లల నుండి ఆ వస్తువు దాచినంత మాత్రాన ఆ వస్తువు లేనట్లు కాదు కదా. ఇది ఒక యుక్తి వారిని మరిపించడానికి. ఒకవేళ సూక్ష్మవతనం లేకపోతే భోగ్ ఎక్కడ పెడతారు? ఈ విధి విధానం స్థిరంగా ఎందుకు పెట్టారు? ఏదైనా కార్యక్రమం జరుగుతుంటే మీరు కూడా సందేశాన్ని ఎక్కడికి పంపిస్తూ ఉన్నారు? సూక్ష్మవతనం లేదు అని కాదు, సూక్ష్మవతనం ఉంది కానీ ఇప్పుడు సూక్ష్మవతనం వెళ్ళటము మరియు రావటానికి బదులు సూక్ష్మవతన్ వాసి కండి. ఇదే బాప్దాదాకి పిల్లలపైన ఆశ, రావడము వెళ్ళడం ఎక్కువగా ఉండకూడదు. ఇది యథార్థం. సూక్ష్మవతనం వెళ్ళడంలో మరియు రావడానికి బదులు స్వయం సూక్ష్మవతన వాసి అయిపోండి. సంపాదన దేనిలో ఉంది? బాబా పిల్లల సంపాదన చూస్తున్నారు మరియు సంపాదనకు యోగ్యంగా చేస్తున్నారు. అందువలన ఈ రహస్యాలన్నీ చెప్తున్నారు. ఇప్పుడు అర్థమైందా ఎందుకు చెప్పానో మరియు ఇప్పుడు ఏమిటో అర్థమైందా? సూక్ష్మవతనం యొక్క అవ్యక్త అనుభవాన్ని అనుభవం చేసుకోండి. సూక్ష్మ స్థితిని అనుభవం చేసుకోండి. వెళ్ళటము రావటం యొక్క కోరిక అల్పకాలికమైనది. అల్పకాలానికి బదులు సదా మిమ్మల్ని మీరు సూక్ష్మవతన వాసిగా ఎందుకు చేసుకోవడం లేదు? మరియు సూక్ష్మవతన్ వాసి అవ్వడం ద్వారానే చాలా అద్భుతంగా అనుభవం చేసుకోగలరు. సందేశీల అనుభవము మరియు ఈ అనుభవంలో ఎంత తేడా ఉందో అప్పుడు మీరే వర్ణన చేస్తారు. అది సంపాదన కాదు సందేశాలు తీసుకొచ్చేది. ఇదైతే సంపాదన మరియు అనుభవం కూడా. కనుక ఒకే సమయంలో ఆ రెండు ప్రాప్తులు చేసుకోవడం మంచిదా లేక ఒకటే కావాలా? కొంతమంది పిల్లలలో ఈ ప్రశ్న కూడా వస్తుంది. బాప్దాదా అందరినీ వెంట తీసుకు వెళ్తాను అని అనేవారు, కానీ ఇప్పుడు అతను వెళ్ళిపోయారు అని బ్రహ్మబాబా. కానీ బ్రహ్మ వెళ్ళిపోయారా? పిల్లలైన మీ పెళ్లి గుంపు లేకుండా ఆ ముక్తిధామానికి వెళ్ళలేరు. పెళ్లి కొడుకు వెంట వెళ్ళే జన సమూహం లేకుండా ఒంటరిగా వెళ్ళగలరా? జన సమూహం తయారుగా ఉందా? మీరు అలంకరించుకుంటూ ఉంటే ఒంటరిగా ఎలా వెళ్తారు? ఇప్పుడు సూక్ష్మవతనంలోని అవ్యక్త రూపం ద్వారా స్థాపనా కార్యం నడుస్తోంది. ఎప్పటి వరకు స్థాపనా కార్యం సమాప్తి అవ్వదో అప్పటి వరకు, అనగా కార్యము సఫలం కాకుండా ఇంటికి వెళ్ళరు. వెంటే వెళ్తారు. మరియు వెళ్ళిన తర్వాత ఏం చేస్తారో తెలుసా? వెంట నడుస్తారు మరియు వెంట ఉంటారు మరియు వెను వెంటనే సృష్టిపైకి వస్తారు. ఎప్పుడు మీ తోడు మరియు చేయి వదలను అని పిల్లల పాట ఉంది కదా. ఇది పిల్లల ప్రతిజ్ఞ అయితే బాబా ప్రతిజ్ఞ కూడా ఇదే. బాబా తన ప్రతిజ్ఞ నుండి తొలగిపోరు. ఇంకేమైనా ప్రశ్నలు ఉన్నాయా? సమయ ప్రకారం అన్నీ స్పష్టమవుతూ వెళ్తాయి. బాబాకు మరలా జన్మ ఉంటుందా బ్రహ్మ బాబాకు, లేక ఏమవుతుంది? మమ్మలాగా జన్మ తీసుకుంటారా అని కూడా కొందరి మనస్సులో ఉంది. పిల్లలైన మీ వివేకం ఏం చెప్తుంది? డ్రామా యొక్క రహస్యాన్ని, అంటే డ్రామా యొక్క నిర్ణయాన్ని చూడగలరా? కొద్ది కొద్దిగా చూడగలరా? మేము ఈ త్రికాలదర్శి బాబా పిల్లలము అని మీరు అందరికీ చెప్తున్నారు కదా, మరి రాబోయే భవిష్య కాలాన్ని తెలుసుకోలేరా? మీ మనస్సు యొక్క వివేకం అనుసరించి ఏమి కానున్నది? అవ్యక్త స్థితిలో స్థితులై అవునా లేక కాదా చెప్పండి, అప్పుడు జవాబు వచ్చేస్తుంది. ఈ విధంగా బాప్దాదా ఇద్దరు నలుగురిని అడిగారు. చాలామందికి జన్మ ఉండదు అనే ఆలోచన ఉంది.
ఈరోజే సమాధానం కావాలా లేక తర్వాత చెప్పనా? అలజడిలో ఉన్నారు. ఇది కూడా ఒక ఆట రచిస్తూ ఉన్నారు. చిన్న చిన్న పిల్లలు చెరువులో రాళ్ళు వేసి వాటి అలలలో ఆడుతారు. ఇది కూడా ఒక ఆట. బాబా మీ అందరి ఆలోచనల సాగరంలో ప్రశ్నల రాళ్ళు వేసి మీ బుద్ధి రూపీ సాగరంలో అలలు ఉత్పత్తి చేస్తున్నారు. ఆ అలల ఆట బాప్దాదా చూస్తున్నారు. ఇప్పుడు మీ అందరితో పాటే అవ్యక్త రూపము ద్వారా స్థాపనా కార్యంలో నిమగ్నమవుతారు. ఎప్పటి వరకు స్థాపన యొక్క పాత్ర ఉంటుందో అప్పటి వరకు అవ్యక్త రూపము ద్వారా మీ అందరి వెంట తప్పక ఉంటారు. అర్థమైందా? వతనంలో మమ్మాను కూడా తీసుకువచ్చారు. ఏ విషయం గురించి మాట్లాడుకున్నారో తెలుసా? ఎలా అయితే సాకార రూపంలో సాకార వతనంలో మమ్మ బాబా మీరు కూర్చొని ఉండండి, ఆ పనులన్నీ మేం చేస్తాము అని చెప్పేవారు. అలాగే వతనంలో కూడా ఇదే చెప్పారు. మేమందరం ఏదైతే స్థాపన కార్యం చెయ్యాలో అది చేస్తాము అని. మీరు పిల్లలతో పాటు ఉంటూ పిల్లలను సంతోషపెడుతూ ఉండండి. సాకారంలో కూడా ఇలాగే చెప్పేవారు. ఇప్పుడు వతనంలో కూడా అదే ఆత్మిక సంభాషణ నడిచింది. మీ అందరి మనస్సులో ఉంది మా మమ్మ ఎక్కడికి వెళ్ళారు అని. ఇప్పుడు ఈ రహస్యం ఈ సమయంలో స్పష్టం చేసేది కాదు, కొంచెం సమయం తర్వాత చెప్తాను ఎక్కడ మరియు ఏం చేస్తుంది అని. స్థాపన కార్యంలో కూడా సహాయకారియే, కానీ వేరే నామరూపాలతో మంచిది. ఇప్పుడు సమయం అయిపోయింది. ఈరోజు వతనంలో దూరం నుండి ఉదయం నుండి సువాసన వస్తుంది. స్నేహంతో పదార్థాలు ఎలా తయారు చేస్తున్నారో చూస్తున్నారు. బండారీలో చక్రం తిరిగాను, మీరు చూసారా? ఆ పదార్థాల సువాసన కాదు, స్నేహం యొక్క సువాసన వస్తుంది. ఈ స్నేహమే అవినాశిగా ఉంటుంది. అవినాశి స్నేహం ఉంది కదా, ప్రతి ఒక్కరి స్మృతి చేరుతుంది. కానీ దానికి జవాబు తీసుకోవడానికి మీకు స్థితి కావాలి. వెంటనే జవాబు లభిస్తుంది. ఎలా అయితే సాకారంలో పిల్లలు బాబా అనగానే జవాబు లభించేది, అలాగే ఇప్పుడు కూడా వెంటనే లభిస్తుంది. కానీ మధ్యలో వ్యక్తమైన భావాన్ని వదలాలి, అవ్యక్తంలో స్థితం కావాలి, ఆ జవాబు వినగలరు. ఇప్పుడైతే ఇంకా నలువైపులా సేవ చేసే అనుభవం చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు బాబా అవ్యక్తమైన కారణంగా ఇంకొక లక్షణం పెరిగింది. ఏమిటి తెలుసా? ఏమిటంటే మొదట బాహిర్యామిగా ఉండేవారు.
ఇప్పుడు అంతర్యామి అయ్యారు. అవ్యక్త స్థితిలో తెలుసుకోవాల్సిన అవసరం ఉండదు. స్వతహాగానే ఒక్క సెకండ్లో అందరి చిత్రాలు కనిపిస్తాయి. అందువలననే ఇంతకు ముందు కంటే ఇప్పుడు మరో గుణం పెరిగింది అని చెప్పాను. అవ్యక్త స్థితిలో అయితే సువాసన ద్వారానే పొట్ట నిండిపోతుంది. మీకు తెలుసా, ఒక ముఖ్య శిక్షణ పిల్లలకి ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు సర్వీస్ అయితే చేయాల్సిందే. ఈ లక్ష్యం పిల్లలందరి బుద్ధిలో ఉంది మరియు లక్ష్యాన్ని పూర్తి చేస్తారు కూడా. కానీ లక్ష్యాన్ని పూర్తి చేయటానికి మధ్యలో ఒక విఘ్నం వస్తుంది. అదేమిటో తెలుసా? సేవను ఆటంకపరిచే విధంగా ఏ ముఖ్య విఘ్నం వస్తుంది? అందరి ముందుకు కాదు, కానీ ఎక్కువ మంది ముందుకు వస్తుంది. ఆ విఘ్నం ఏమిటి? ముందే చెప్తున్నాను. సర్వీస్ చేస్తూ చేస్తూ ధ్యాస పెట్టుకోవాలి. నేను ఇది చేశాను, నేను చేయగలను, ఇలా నేను నేను అనే భావము రావడము అంటే దీనినే జ్ఞాన అభిమానము, బుద్ధి అభిమానము, సేవ యొక్క అభిమానము అంటారు. ఈ రూపాలలో మున్ముందు ఈ విఘ్నాలు వస్తాయి, కానీ ముందు నుండే ఈ విఘ్నం రానివ్వకూడదు. దీని కొరకు సదా నేను నిమిత్తుడిని, అంతా బాబాదే అనే మాట స్మృతిలో ఉంచుకోవాలి. నిమిత్తంగా అవ్వడం ద్వారానే నిరాకారిగా, నిరహంకారిగా మరియు నమ్రచిత్తుగా నిస్సంకల్ప స్థితిలో ఉండగలరు. ఒకవేళ నేను చేశాను అనే భావన వస్తే ఏమవుతుందో తెలుసా? ఎలా అయితే నిమిత్తంగా భావించడం ద్వారా నిరాకారి, నిరహంకారి, నిస్సంకల్ప స్థితులు వస్తాయో, అలాగే నేను నేను అనే భావన వస్తే అహంకారము, వాడిపోవడము, నిరాశపడము వస్తాయి. వాటి ఫలితం ఎలా ఉంటుంది? అంతిమంగా ఫలితం ఏమిటంటే నడుస్తూ నడుస్తూ జీవిస్తూ కూడా చనిపోతారు. చనిపోవడము అంటే జ్ఞాన మార్గం నుండి వైదొలగడము, లేదా ఉంటూ కూడా ఏమి ఎక్కదు. అందువలన నేను నిమిత్తము అనే ముఖ్య శిక్షణను వెంట ఉంచుకోవాలి. నిమిత్తంగా అవ్వడం ద్వారా ఏ అహంకారం ఉత్పన్నం అవ్వదు. ఒకవేళ నేను అనే భావన వస్తే అభిప్రాయ భేదాల యొక్క చక్రంలోకి వచ్చేస్తారు. అందువలన అనేక రకాల వ్యర్థ చక్రాల నుండి రక్షించుకోవటానికి స్వదర్శన చక్రాన్ని స్మృతిలో ఉంచుకోవాలి. ఎందుకంటే మహారథి అవుతూ ఉండే కొలది మాయ కూడా మహారథి రూపంలో వస్తుంది.
సాకార రూపంలో అంతిమ వరకు కర్మ చేసి చూపించారు బ్రహ్మ. జ్ఞాపకముందా? ఏమి శిక్షణ ఇచ్చారు? నిరహంకారి మరియు నిర్మాణ చిత్తయి పరస్పరము ప్రేమతో నడవండి. మాతల సంఘటన తయారు చేయాలి. ఎలా అయితే కుమారీల ట్రైనింగ్ క్లాస్ చేశారో అలాగే సహాయకారి మాతలుగా అయ్యే వారికి మధువనంలో మాతల సంఘటన ఉండాలి. సంఘటన సమయంలో రావాలి. స్నేహాన్ని చూస్తే డ్రామా స్మృతి వస్తుంది. మధ్యలో డ్రామా వస్తే శాంతి అయిపోతారు. స్నేహంలోకి వచ్చేస్తే ఎలాంటి స్థితి తయారవుతుంది? నది వలె కన్నీటితో అయిపోతారు. అదే కర్మ చేస్తారు. అందువలన శాంతిగా ఉండండి. ఒకవేళ అందరూ వెంట ఉంటే అంతిమ కర్మాతీత స్థితి అనుభవం ఏదైతే అయ్యిందో అది డ్రామా అనుసారం మరోలా ఉండేది, కానీ జరిగిందే అలా. అందువలన బ్రహ్మ బాబాకు లాస్ట్ సమయంలో కొద్ది మందే వెంట ఉన్నారు. వారు కూడా ఎదురుగా ఉన్నా కానీ లేనట్టే ఉన్నారు. స్నేహం అయితే వతనంలో కూడా ఉంటుంది, ఎందుకంటే అవినాశి కదా. కానీ స్నేహాన్ని డ్రామా శాంతిలోకి తీసుకువస్తుంది. ఈ శాంతియే శక్తిని తీసుకువస్తుంది. మరలా సత్యుగంలో సాకార రూపంలో కలయిక జరుగుతుంది. ఇప్పుడు అవ్యక్త రూపంలో కలుసుకుంటారు బ్రహ్మతో. స్వర్గంలో శ్రీకృష్ణుడు శ్రీనారాయణుడి రూపంలో ఉంటారు. మరలా సాకార రూపంలో సత్యుగంలో తప్పక కలుసుకుంటారు. ఆ దృశ్యం స్మృతి వస్తుంది కదా. ఆడుకుంటారు, పాఠశాలలో కలిసి చదువుకుంటారు, కలిసి ఉంటారు. కంటి రత్నాలైన మీరు సత్యుగి దృశ్యాలు వతనంలో చూస్తూ ఉంటారు. బాబా ఏదైతే చూస్తారో అది పిల్లలు కూడా చూస్తారు. ఇప్పుడు జ్వాలా స్వరూపంగా తయారవ్వాలి. మీ జ్వాలా స్వరూపానికి స్మృతి చిహ్నం ఉంది. జ్వాలాదేవిగా అవ్వాలి. ఆమె ఎవరు? అన్ని శక్తుల జ్వాలారూపదేవి అవ్వాలి. అన్ని శక్తులలోనూ జ్వాలను ప్రజ్వలితం చేయాలి. ఆ జ్వాలలో కలియుగం భస్మం అయిపోవాలి. వీడ్కోలు సమయంలో అన్ని సెంటర్స్లో అవ్యక్త స్థితిలో స్థితులయ్యే కంటి రత్నాలకి బాబా మరియు దాదా యొక్క అవ్యక్త ప్రియ స్మృతులను స్వీకరించండి. వెనువెంట ఏదైతే సూచన ఇచ్చానో దానిని త్వర త్వరగా జీవితంలోకి తీసుకువచ్చే తీవ్ర పురుషార్థం చేయాలి. మంచిది. శుభరాత్రి. శివశక్తులకు మరియు పాండవులకు బాబా యొక్క నమస్తే. ఓం శాంతి.